సంఘాలని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవుని అయినా బ్రబా అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ మీరే దర్శించండి దేవ వారి అవసర దగ్గర మీరే దాయి చేయమని ప్రార్థిస్తున్నాం దేవ ైనా ప్రభ అయ్యా మనుషులు తీర్చలేరు తీర్చలేరునైనా ప్రభా అయ్యా మీరైతే ప్రతి అవసరత మీరు తీర్చే దేవుడో కనుక నైనా ప్రభా మీరే తీర్చుమని ప్రార్థిస్తున్నాం నైనా ప్రభ పరిశుద్ధుడా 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 అయ్యా ప్రేమ గల తండ్రి ఎంతో గొప్ప దేవుడో దేవుడోనైనా ప్రభ అయ్యానైనా ప్రభా నశించిపోతున్న ఆత్మలని వెతికి రక్షించే కృపను ధన్యతను ప్రతి వారికి దయ చేయమని ప్రార్థిస్తున్నాం దేవానైనా ప్రభు ఎస్ అయ్యానీ స్తోత్రం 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 అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా మేము మనుషుల మర్చిపోతారేమో మా గాని నాయన అయ్యా మీరు మరువని దేవుడు విడువని ఎడబాయని దేవుడు నాయన ప్రభు ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవుడు నాయన ప్రభా ఎస్ అయ్యా స్తోత్రాలయ అయ్యా వందనాలు చల్లిస్తున్నాం దేవ అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను మీరే తాకండి అయ్యా ముట్టండి స్వస్థపరచండి దేవ నీ గాయపడ్డ ప్రతి వారి మీద ఉంచుమని ప్రార్థిస్తున్నాం దేవ యేసు నామ పేరితే వారి మీద స్వస్థత దాయనుగా కాని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభుత్వ అయ్యా అయ్యా నీకే స్తోత్రం దేవ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ అయ్యా డాక్టర్స్లలో సిస్టర్స్ మీరుండి ట్రీట్మెంట్ దయచేయమని చేయమని ప్రార్థిస్తున్నాం దేవనయ ప్రతి వారు స్వచ్ఛత అయ్యా చేయండి దేవు అయ్యా ఎన్ని వ్యాధులున్నాయోనైనా ప్రభా అవన్నీ నామ పేరుడే స్వస్థత కలుగునుగాకాన్ని ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవునైనా ప్రభావ అయ్యా పరిశుద్ధుడా పరిశుద్ధుడా దేవుడా అయ్యా రక్త కణాలు తగ్గిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవుడు లో ఎంత రక్త కణాలు ఉండాలో ఆయన అంతకు రెట్టింపు దాయిచేయండి దేవనైనా ప్రభా అయ్యా లక్షల కోట్లలో రక్త కణాలు పెరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ యేసుక్రీస్తు నామ పెరిటే రక్త కణాలు పెరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం నాయన ప్రభ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ మీరే బ్లెస్ చెయ్యండి దేవనైనా ప్రభా సహాయం దయ చేయండి దేవనైనా ప్రభా ఎస్ అయ్యా నీకే స్తోత్రంలోనైనా అయ్యా చిన్న చిన్న బిడ్డలనైనా ప్రభా ఐసిలో ఉంటారు నాయన ప్రభ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ వారిని మీరే తాకండి అయ్యా ముట్టండి స్వస్థపరచండి దేవ నీకు గాయపడ్డా బిడ్డల మీద ఉంచండి దేవనైనా అయ్యా తల్లి బిడ్డల్ని ఒకటి చేయమని ప్రార్ నీకే స్తోత్రం వందనాలు చెల్లిస్తున్నాం దేవా అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ నీకే స్తోత్రం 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 నైనా ప్రభా అయ్యా దర్శించండి దేవా మీరే దర్శించండి మాట్లాడండి దేవా మీరే మాట్లాడండి ప్రతి బిడ్డలతో ప్రతి మానవులతో మీరు మాట్లా దేవాయినా ప్రభా అయ్యా మీరే మాట్లాడి నడిపించండి దేవానైనా ప్రభా మీరే సహాయం దాయి చేయమని ప్రార్థిస్తున్నాం దేవానైనా అయ్యా ప్రతి వారితో మీరు మాట్లాడండి అయినా ప్రభాస్ ప్రార్థిస్తున్నాం ప్రభా పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అయ్యా చదువుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవానైనా వాళ్ళ చదువుల్లో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ అయ్యా ఎగ్జామ్స్ రాసేటప్పుడు తోడుగా ఉండండి వాళ్ళు చదివినంతనైనా వాళ్ళ జ్ఞానంలో ఉంచుకొని వారి ఎగ్జామ్స్ లో రాసేటట్టు సహాయం చేయండి దేవు ప్రతి ఒక్క బిడ్డలు ప్రతి ఎగ్జామ్స్ లో పాస్ అవ్వను కాక అని ప్రార్థిస్తున్నాం దేవా ఎవరు ఫెయిల్ అవటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవు నైనా ప్రభ ఎవరు ఎలాంటి ప్రమాదాలు చేసుకోటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా శుద్ధాత్మ దేవుడ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవ కాలేజ్ చదువుతున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి దేవుడు మీరే బలపరచండి నాయన మీరే కాచి కాపాడండి వాళ్ళ చదువుల్లో కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ అయ్యా స్తోత్రం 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 పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభా అయ్యా నిన్న నేడు ఏక రీతిగా ఉన్న దేవుడు మనుషులైనా మారిపోతారేమో కాని ఆయన మీరు మారిన దేవుడు విడవని ఎడబారిన దేవుడు అయినా ప్రభు ప్రతి వారి నీవు కృప చూపించిన దేవుడు ప్రభుత్వ అయ్యా నీకు వందనాలు చల్లిస్తున్నాం దేవా పరిశుద్ధాత్మ దేవుడ నీకే స్తోత్రాలు బాయ్స్ కి గర్ల్స్ కి నైనా ప్రభ ఉద్యోగాలు దాయి చేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా వారు ఏం ఉద్యోగాలు అడుగుతున్నారోనా ప్రభ ఆ ఉద్యోగాలు వాళ్ళకు దాయి చేయనుగా కాని ప్రార్థిస్తున్నాం దేవ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడు అయినా ప్రభ మీరే సహాయం చే కానీ ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ అయ్యా పరిశుద్ధ దేవ అయ్యా పనులు లేని బిడ్డలకు పనులు దాయిచ్చేయమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా వ్యాపారం చేసే బిడ్డలకు మంచి వ్యాపారాలు దాయిచ్చేయమని ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ అయ్యా కంపెనీలో ఉన్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవనయన ప్రభ అయ్యా నీకే స్తోత్రం వందనాలు చెల్లిస్తున్నాం దేవ పరిశుద్ధాత్మ దేవుడు అనైనా స్తోత్రం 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 దేవ అయ్యా మా ప్రపంచంలో మా దేశాల ఆర్మీ వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి దేవ అయ్యా మా భారతదేశం కోసం ఎంతో పోరాడుతూ ఉంటారు నాయన ప్రభ అయ్యా వాళ్ళని రక్షించండి దేవా మరి కాచి కాపాడండి నాయన ప్రభ వాళ్ళ కుటుంబాలను కూడా కాచి కాపాడి రక్షించండి దేవా మీరే దీవించండి దేవ మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ పరిశుద్ధాత్మ దేవుడు అనైనా ప్రభ పోలీస్ వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ నీతి న్యాయముగానే ఉండేటట్టు సహాయం చేయండి దేవనైనా నైనా ఐజీ అయ్యా కానిస్టేబుల్ నైనా ప్రభ అధికారులనైనా డిఐజీ ఎస్పీలు అందరినీ జ్ఞాపకం చేసుకోండి ఆయన ప్రభ అయ్యా నీకే స్తోత్రం లయ్యా వందనాలు చెల్లిస్తున్నాం దేవా అయ్యా నైనా ప్రభ కోర్టులు జడ్జీలను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవనయనా ప్రభ అయ్యాయర్స్ ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ వారి నీతి న్యాయంగానే వారి కేసులు వాదించినప్పుడు వారికి తీర్పు న్యాయమైన తీర్పులే ఇచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాం నైనా అయ్యా ఒక కుమారుడు ఆశీర్వాదం అనే కుమారుడు నైనా కోర్టులో నైనా ఉద్యోగం కావాలని అడిగి ఉన్నాడు నైనా ప్రభ అయ్యా మీరే సహాయం దాయిచ్చేయమని ప్రార్ స్తున్నాం దేవ ఆ బిడ్డకు ఉద్యోగం వచ్చునుగా కానీ ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ మీరే సహాయం కలిగించమని అడుగుతున్నాం దేవనయన ప్రభ అయ్యా ఎస్ అయ్యా నీకే స్తోత్రములు నాయనా ప్రభ ఆ కుమారుడితో మీరు మాట్లాడండి నాయనా ప్రభ ఎవరితో ఇప్పించాలి వారితో ఇప్పించండి దేవనయనా ప్రభ అయ్యా నీకే స్తోత్రములు అయ్యా వందనాలు చల్లిస్తున్నాం దేవ అయ్యా బ్లెస్ చేయండి దేవ అయ్యా దీవించండి దేవ ఆశీర్వదించండి దేవనయనా ప్రభ ఎస్ అయ్యా నీకే స్తోత్రం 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 అయ్యా వందనాలు చెల్లిస్తున్నాం దేవా అయ్యా ఒక కుమార్తెనైనా ప్రభా ఇంటి విషయమే ప్రార్థన రిక్వెస్ట్ కోరింది నాయన ప్రభు ఆ ఇంటి గురించి మేము ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు ఆర్థిక సహాయం దాయిచ్చేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ ఏసు క్రీస్తు నామ పేరుటే ఆర్థిక సహాయం దాయిచ్చేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ ఆ ఇంటి మీద అప్పు తెచ్చుంటే అప్పు తీరిపోవునుగా కాని ప్రార్థిస్తున్నాం దేవ ఏసుక్రీస్తు పేరుటే ఆ అప్పు తీరిపోవునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ సగంలో ఇల్లు కట్టబడి ఆగిపోయిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ అయ్యా తిరిగి మళ్ళా కట్టబడునుగా కాని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా పరిశుద్ధాత్మ నైనా ప్రభా అయ్యా నీకే స్తోత్రములు నైనా ప్రభ ఆ ఇంటిని పూర్తిగా నిర్మించి వారికి అప్పజపమని అడుగుతున్నాం నైనా ప్రభ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడు నైనా ప్రభా నీకే స్తోత్రములు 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 అయ్యా వందనాలు చల్లిస్తున్నాం దేవా పరిశుద్ధాత్మ దేవుడనైనా ఏ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది ఓదార్పు లేదో అయినా ప్రభ ఆ కుటుంబ ఆ కుటుంబానికి శాంతి సమాధానం నెమ్మది ఓదార్పు దాయిఛే ప్రార్థిస్తున్నాం దేవ యేసు క్రీస్తు నామ పెరటే ఆ కుటుంబానికి సమాధానం కలుగునుగా కానీ ఆజ్ఞాపిస్తూ ప్రవర్తిస్తూ ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ మీరే సహాయం కలిగించునుగా కాని ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ బ్లెస్ చేయండి నాయనా ప్రభ అయ్యా నైనా ప్రభ ఏ కుటుంబం అయితే అయితేనైనా శాపంతో కొట్టబడుతుందో నాయన ప్రభ అది నజరేడైన ఏసు క్రీస్తు నామ పెరటే ఆ శాపం నుంచి విడుదల కలిగించునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవు ఆ కుటుంబం ఆశీర్వదించబడనుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవునైనా ఏసుక్రీస్తు రక్త ఆశీర్వాదం కానీ ప్రార్థిస్తున్నాం అయినా ప్రభ అయా పరిశుద్ధాత్మ దేవుడు నైనా ప్రభా అయా నీకే స్తోత్రములు నైనా ప్రభ అయ్యా ఏ బిడ్డనైతేనైనా ఎలర్జీతో గజ్జితో తామరతో బాధపడుతున్నారనైనా ప్రభ వారికి స్వస్థతలు దాయి చేయండి దేవు ఏసు క్రీస్తు నామ పేరిటే స్వస్థతలు దారినుగాకాస్తున్నాం దేవ నీకే వందనాలు చెల్లిస్తున్నాం దేవ పరిశుద్ధాత్మ దేవుడు అనైనా జ్ఞాపకం చేసుకోండి దేవ నీ సన్నిధి వారి మీద ఉండనుగాక అని అడుగుతున్నాం నైనా ప్రభా అయ్యా నీకే స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం అయ్యా వందనాలు చెల్లిస్తున్నాం దేవ అయ్యా నైనా ప్రభా సువార్త చేసే బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవ ఎవ్వనే బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నైనా బైబుల్ ట్రైనింగ్ తీసుకొని అయ్యా వాళ్ళు బయటికి వచ్చినప్పుడు ప్రభా సువార్త లేని గ్రామాలకి వారిని పంపించునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనయన అక్కడ సువార్త ప్రకటింపబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ అక్కడ ఉన్న చుట్టుపక్కల అనేక ఆత్మలు రక్షించే వారిగా ఉండేటట్టు సహాయం చేయండి దేవనైనా ప్రభా ఎస్ అయ్యా నీకే స్తోత్రములయ వందనాలు చెల్లిస్తున్నాం నైనా ప్రభా అయ్యా పరిశుద్ధుడా పరిశుద్ధుడా నీకే స్తోత్రం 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 నైనా అయ్యా చేతపడి శక్తులతో అల్లరి శక్తులతో దుష్ట శక్తులతో బాధపడుతున్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవు పేరిటే ఆ చేతపడి శక్తులు లయమైపోను గానీ ప్రార్థిస్తున్నాం దేవు నజ్జరేడైన ఏ సుక్రీస్తు నామేరిటే ఆ చేతపడి శక్తు లయమైపోవును అని ప్రార్థిస్తున్నాం నైనా ప్రభ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడ నైనా ప్రభ మీరు జ్ఞాపక చేసుకోండి దేవానయన ప్రభ అయ్యా కుటుంబానికి ఆశీర్వాదంగా వచ్చేటట్టు సహాయం చేయండి దేవానయన ప్రభు నీకే స్తోత్రం అయినా ప్రభా అయ్యా దొంగలను మార్చండి దేవ వ్యభారులను మార్చండి దేవ నరహంతకులను మార్చండి దేవ మాంత్రికులను మార్చండి దేవ మీరు మార్చే దేవుడో కనుక నాయన ప్రతి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం దేవ యేసు నామ పేరిటే వారందరు మారబడి నీ సన్నిధులకు ఓచునుగా ప్రార్థిస్తున్నాం నాయనా ప్రభు అయ్యా పరిశుద్ధాత్మ అయ్యా స్తోత్రం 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 బ్లెస్ చేయండి దేవ అయ్యా ప్రతి వారిని బ్లెస్ చేయండి దేవ అయ్యా తాగుబోతులను కూడా మార్చండి దేవనైనా ప్రభ అయ్యా తాయి తాయి తన శరీరం అంతా పాడు చేసుకుంటున్నారు నాయన ప్రభ అయ్యా శరీరంతో పాటు కుటుంబాన్ని కూడా పాడు చేసుకుంటున్నారు నాయనా ప్రభ అయ్యా నైనా ప్రభ అట్టి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి దేవనయనా ప్రభ ఆ కుటుంబాలంతా నీ చేతికి అప్ప చెప్తున్నాం దేవ వారందరూ కానీ ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభ ఎస్ అయ్యా నీకే స్తోత్రం లయ్యా వందనాలు చల్లిస్తున్నాం దేవ పరిశుద్ధ ఆత్మ దేవుడు అని అయా కలవరి మందిరాలకు వస్తున్న ప్రతి బిడలి జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా గుడ్లూరు ప్రాంతంలో ఉన్న కలవరి మందిరానికి చేసుకోండి దేవ అక్కడ వస్తున్న ప్రతి ఆత్మ మీరే జ్ఞాపకం చేస్తుంది ప్రతి ఆశీర్వదించండి దేవ అనేక ఆత్మలను నడిపించండి దేవనైనా అయ్యా తూర్పు పడమర ఉత్తర దక్షిణ నలు దిశల నుంచి నీ ఆత్మలు వచ్చునుగా కాని ప్రార్థిస్తున్నాం దేవ ఏసు క్రీస్తు నామ పేరిటే వచ్చునుగా కాని ప్రార్థిస్తున్నాం దేవనయన ప్రభా అరిశుద్ధ ఆత్మ దేవుడాక కందుకూరు ప్రాంతంలో ఉన్న కలవరి మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవ అయ్యా అక్కడ వస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి దేవ అక్కడ కూడా అనేక ఆత్మలను నడిపించండి దేవానయన ప్రభ యేసుమ పేరిటే నడిపించనుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవానయనా ప్రభ అయ్యా పరిశుద్ధుడా అయ్యా నూతనమైన స్థలము దాయిచేయనుగా కానీ ప్రార్థిస్తున్నాం నైనా అయ్యా నూతనమైన మందిరం కట్టబడనుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ అయ్యా ఆత్మలను నడిపించనుగా కాని ప్రార్థిస్తున్నాం దేవనయన ఎవరైతే గుప్పిల్ ఇప్పుతున్నారోనైనా వాళ్ళ గుప్పిళ్ళని ఆశీర్వదించండి దేవానైనా ప్రభ మీరే దీవించండి దేవ మీరే కనికరించండి దేవానయన ప్రభ అయ్యా పరిశుద్ధాత్మ దేవ అయ్యా నీకే స్తోత్రములయ అయ్యా స్తోత్రం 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 దేవ అయ్యా నైనా ప్రభు అయ్యా ఈ భూమి మీద ఎన్ని వాహనాలు నడుపుతున్నారో నైనా నా వాహనాలు నడుపుతున్నప్పుడు మీరు తోడుగా ఉండండి నాయనా ప్రభా నైనా వారు మెలకుగా ఉండి డ్రైవింగ్ చేసేటట్టు సహాయం చేయండి దేవ ఎలాంటి ప్రమాదాలు జరగటానికి అయ్యా ఆకాశం వాహనాల పట్ల తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ భూమి మీద నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా ఉండండి ఆయన నీటి మీద నడుపుతున్న వాహనాల పట్ల తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ ఎస్ అయ్యా నీకే స్తోత్రముల స్తోత్రం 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 దేవ పరిశుద్ధుడా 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 ప్రతి వారి జ్ఞాపకం చేసుకోండి దేవునైనా ప్రభా అయ్యా మీరు మారని దేవుడు విడవని ఎడబాయని దేవుడు అని ప్రభా అయ్యా నీకే స్తోత్రంలయ్యా అయ్యా అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా నీ సన్నిధి ప్రతి వారి మీద ఉదయించునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా లైవ్ దారా చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవునైనా ప్రభా ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారని ఆయన వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం దేవ అయ్యా అయ్యా క్యాన్సర్ బాధతో బాధపడుతున్న ప్రతి బిడలకి స్వస్థత దయచారు అయ్యా ఎన్ని విధాలమైన క్యాన్సర్ ఉందోనైనా ప్రభా ఆ విధ అన్ని విధాల క్యాన్సర్